హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? రెండు కాసుల బంగారం మనము రెండు సంవత్సరాల్లో కనుక కొనుక్కోవాలంటే ఏ విధంగా పొదుపు అన్నది చేసుకోవాలండి అనేది చూద్దాము. మనం రెండు కాసులు అంటే పదహారు గ్రాములు బంగారం అండి. పదహారు గ్రాములు కొనాలంటే ప్రస్తుతం ఇరవై రెండు క్యారెట్లు ఆరు వేల ఐదు వందలు ఒక గ్రామ్ అయితే ఉంది కదండి. అంటే మనం మొత్తం లక్ష నాలుగు వేల రూపాయల వరకు ఉత్తి బంగారానికే, తరుగు మజూరీ కాకుండా బంగారానికే పట్టుకోవాల్సి ఉంటుంది. అది రెండు సంవత్సరాల్లో కనుక మనం కొనుక్కోవాలంటే, అంటే సంవత్సరానికి మనం యాభై రెండు వేల ఎనిమిది వందల రూపాయల వరకు పొదుపు అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. అంటే నెలకి మనం నాలుగు వేల నాలుగు వందల రూపాయలు, సంవత్సరానికి యాభై రెండు వేలు అంటే దానికి నెలకి మనం నాలుగు వేల నాలుగు వందల రూపాయలు పొదుపు అయితే చేసుకోవాలండి. అది ఏ విధంగా చేసుకోవాలి ఒక నెలలో అన్నది చూద్దాము. నెలలో ఒక మొదటి ఐదు రోజులు కూడా మనం ఎనభై రూపాయలు అయితే పొదుపు అయితే చేసుకోవాలండి. తర్వాత ఇంకొక ఐదు రోజులు ఆరో తారీఖు నుంచి పదో తారీఖు వరకు మనం రెండు వందల యాభై రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అట్లాగా మళ్ళీ పదకొండో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు రెండేసి వందల రూపాయలు ఈ పది రోజులు కూడా మనం పొదుపు చేసుకోవాల్సి ఉంటుందండి. తర్వాత ఆఖరి చివరి పది రోజులు కూడా మనం ఎనభై ఎనభై రూపాయలు పొదుపు చేసుకుంటే సరిపోతుందండి. మొత్తం మనం పైన పది పదిహేను రోజులు, మొత్తం మొదటి ఐదు రోజులు లాస్ట్ పది రోజులు కలిపి మొత్తం పదిహేను రోజులు మనం ఎనభై రూపాయలు అయితే పొదుపు చేసుకుంటామండి. ఇంకొక ఐదు రోజులు అయితే రెండు వందల యాభై రూపాయలు పొదుపు చేసుకున్నాము. ఇంకొక పది రోజులు అయితే మనం రెండు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకున్నామండి. మనము పదిహేను రోజులు ఎనభై రూపాయలు అయితే పొదుపు చేసుకున్నాం కదండి. అంటే పన్నెండు వందల రూపాయలు అయితే పొదుపు చేసుకున్నట్టు అవుతుంది. ఇంకొక ఐదు రోజులు రెండు వందల యాభై రూపాయలు అయితే పొదుపు చేసుకున్నాం కదండి. అంటే పన్నెండు వందల యాభై రూపాయలు అవుతుంది. ఇంకొక పది రోజులు మనం రెండేసి వందలు పొదుపు చేసుకున్నాం కదండి. అంటే రెండు వేల రూపాయలు అయితే అవుతుంది. మొత్తం కలిపి నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలు అయితే అవుతుంది. అలాగే మనం ఈ రెండు సంవత్సరాలు అయితే మనం టార్గెట్గా పెట్టుకున్నాం కదండి. అంటే నాలుగు వేల నాలుగు వందల రూపాయలు మనము నెలకి పొదుపు చేసుకుంటే మొత్తం సంవత్సరానికి అది యాభై మూడు వేల నాలుగు వందల రూపాయలు అయితే అవుతుందండి. మనము ఈ విధంగా మనము ఈ విధంగా రెండు సంవత్సరాలు అయితే పొదుపు చేసుకోవాలి కదండి. అంటే మొత్తం లక్ష ఆరు వేల ఎనిమిది వందలు మనం ఈ విధంగా పొదుపు చేసుకుంటే అవుతుందండి. ఇదండి రెండు కాసుల బంగారం రెండు సంవత్సరాల్లో కనుక కొనుక్కోవాలంటే ఇది నా పొదుపు ప్లాన్. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.